నమస్తే, welcome to hit T V. నేను మీ మౌనిక. సమస్య సమస్య రాని మనిషి ఈ భూమి మీద ఉండడు. కానీ చిన్న చిన్న సమస్యలకి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. అలా నాశనం చేసుకోకుండా ఉండడానికి మేం చేసే ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. మీకేదైనా సమస్య ఉంటే మాతో చెప్పుకోండి, సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ రమ్య. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
అంటే రమ్య గారు, చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి వచ్చిన సమస్య చెప్తే ఎవరు ఏమనుకుంటారో, అసలు ఎక్కడి దాకా వెళ్తుందో ఈ గొడవ అనేసి వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ మదన పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో కొంతమంది మనకు కాల్స్ చేయడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి.
అవును మౌనిక, యాక్చువల్గా ఈ రోజుల్లో న్యాయ సలహాలకి కానీ వాళ్ళకి సైకలాజికల్గా ఉన్న ప్రాబ్లమ్స్కి కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా పూర్తిగా ఎవరికి అవగాహన ఉండట్లేదు. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళు ఏమనుకుంటారన్న ఉద్దేశంతో కొన్ని చాలా పర్సనల్ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి. ఎంతగా అయిపోయిందంటే అందరికీ సింగిల్గా బతకడం అలవాటు అయిపోయి ఒకరికొకరు షేర్ చేసుకోకపోవడం, బెస్ట్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు లేకపోవడం, ఈ పొజిషన్ ఉండడం వల్ల వాళ్ళు ఆటోమేటిక్గా సప్రెస్ అయిపోయి సైకలాజికల్గా డిప్రెషన్స్లోకి వెళ్తున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. సో మనం మనకి కుదిరినంత వరకు మన హిట్ టీవీ ద్వారా వాళ్ళకి న్యాయ సలహాలు చెప్పి ఎక్కడికి వెళ్తే బెటరు, ఏం చేస్తే బెటరు, అసలు ఇవి లీగల్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అనే దాని మీద చెప్పడానికి అవకాశం ఉంటుంది. ప్రొసీడ్ అవుదాం.
ఓకే రమ్య గారు, ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవడానికి మనతో కాలర్ రెడీగా ఉన్నారు. హలో,
హలో,
ఆ చెప్పండి, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరరావు అండి.
చెప్పండి వెంకటేశ్వరరావు గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను నూజివీడు నుంచి కాల్ చేస్తున్నానండి.
నూజివీడు. చెప్పండి, మీ సమస్య ఏంటి?
అంటే అసలు ఇలాంటి సమస్య ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇంక అందుకని ఎప్పటి నుంచో మేడం గారిని యూట్యూబ్లో కానీ మీ హిట్ టీవీలో కానీ ఫాలో అవుతూ ఉంటా. ఈ ఈ న్యాయ న్యాయానికి సంబంధించిన సలహాలు సూచనలు విం వింటూ ఉండేవాడిని. కానీ ఇవాళ నేనే ఇలా ఫోన్ చేయాల్సి వస్తుంది అనుకోలేదు.
వెంకటేశ్వరరావు గారు, మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు సార్. యాక్చువల్గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఓపెన్గా మాట్లాడండి. ఏం చేస్తే బెటరు, లీగల్గా ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయో నేను చెప్పగలుగుతాను. చెప్పండి సార్.
అంటే లేదు మేడం, ఇది కొంచెం కాంప్లికేషన్, ఇది బాగా కొంచెం కాదు మేడం, బాగా.
పర్వాలేదు, మీరేం టెన్షన్ తీసుకోకండి, చెప్పండి మీ ప్రాబ్లమ్ని.
మళ్ళీ ఈ ఈ తర్వాత వాళ్ళు చూస్తే ఏమవుతుందా అనే టెన్షన్లో ఉన్నాను మేడం. ప్రజెంట్ నేను చాలా భయంగా ఉంది.
సార్, ఇది ఓన్లీ ఫోన్కి సంబంధించిందే కాబట్టి మీరెవరో కూడా తెలియదు ఎవరికి. సో ఇక్కడైనా ఓపెన్గా మాట్లాడడానికి మీకు అవకాశం ఉంటుంది. మాట్లాడండి సార్, ఏం పర్వాలేదు. అవతల వాళ్ళకి మీ ప్రాబ్లమ్ చాలా మందికి రిప్రజెంటేషన్ కింద ఉంటుంది సార్. ఎందుకంటే మీలాగా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీ తరపున వాయిస్ రేస్ చేసినట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, మాట్లాడండి, పర్లేదు.
అంటే నేను ఫీల్ అవ్వడం అనేది కాదు మేడం. నా వల్ల ఇప్పుడు ఎంతో మంది ఫీల్ అవుతున్నారు మేడం. నలుగురు ఐదుగురు ఫీల్ అవుతున్నారు మేడం నే- నేను చేసిన పనికి. కానీ అక్కడ నేను కావాలని మాత్రం తప్పు చేయలేదు మేడం ఏ రోజు కూడా నేను.
అంత మంచి పనులు ఏం చేశారండి? అంత మంచి పనులు ఏం చేశారు వెంకటేశ్వరరావు గారు?
అదే మేడం, అంటే ఆ టైంకి చేయాల్సి వచ్చింది మేడం, అంతే తప్ప నేనైతే స్వతహాగా తప్పుడు మనిషి అది కాదు మేడం. చాలా మంచి మనిషిని నేను.
హ్మ్.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్తే మేడం చెప్తారు కదా.
మీరేం చేస్తారు?
లేదు మేడం, మీరు నాకు న్యాయం చేయాల్సిందే మేడం, ఎలాగైనా నాకు కావాలి.
సార్ క- రమ్య గారు అంటే న్యాయం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి దాంట్లోనూ ముందుండి న్యాయమే చేస్తాం సార్.
నేను ఏం చేయాలో నేను మళ్ళీ
యాక్చువల్గా మీరు న్యాయం చేసుకునే వ్యక్తా లేకపోతే మీరు విక్టిమా అక్యూజ్డా అనేది నాకు క్లారిటీ రావాలి కదా. మీరు స్టోరీ చెప్తేనే నాకు అర్థమవుతుంది. చెప్పండి సార్, అసలు మీ ప్రాబ్లం ఏంటి, ఏంటి దేనికి సంబంధించి?
తప్పకుండా మేడం. అయితే ఆ, నేను ఒక ఆంటీతో రిలేషన్లో ఉన్నా.
ఆంటీతో రిలేషన్లో ఉన్నారా? మీ ఏజ్ ఎంత?
నా age twenty eight madam.
Twenty eight. Marriage అయిందా సార్ మీకు?
ఆ, అంటే ఆవిడకి ఆల్రెడీ, ఆవిడ ఎవరు అనుకుంటున్నారు, ఆవిడ కానిస్టేబుల్ వైఫ్ మేడం. మా ఊళ్ళో మా కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ ఆవిడ.
కానీ మీరెవరు, ఏం పని చేస్తారు సార్?
నేను ఇక్కడే ఉంటాను మేడం, న్యూజిలాండ్లోనే ఉంటాను.
వర్క్ ఏం చేస్తారు
ఇంకా అటు వర్క్ ఏం లేదు మేడం, ఇంకా ఇంట్లోనే ఇంట్లోనే ఉంటా. ప్రత్యేకంగా అంటూ ఏం లేదు. డిగ్రీ చదివా, డిగ్రీ చదివి ఇంకా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు.
సార్? మ్యారేజ్ అయిందా మీకు?
ఇంకా ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో అలా
సార్ మీకు మ్యారేజ్ అయిందా? వెంకటేశ్వరరావు గారు మీకు మ్యారేజ్ అయిందా?
నాకు ఇంకా అయ్యిందా అంటే అయ్యింది మేడం.
అయ్యిందా అంటే అయ్యింది ఏంటండి, భోజనం చేశారా అంటే చేశానండి అన్నట్టు చెప్తున్నారు. మ్యారేజ్ అయ్యిందా లేదా?
అంటే అది అది కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా అయింది మేడం. అది నాకు నచ్చి చేసుకోలేదు నేను.
ఇంట్లో వాళ్ళు చేశారా? ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
ఇంట్లో వాళ్ళు కాదు, నేను టెన్త్లో నన్ను లవ్ చేసిన అమ్మాయి నన్ను ఇంటర్లో మళ్ళీ లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది.
ఓకే సరే, మీకైతే ఒక లవ్ చేసి మిమ్మల్ని ఇష్టపడి వచ్చిన ఒక అమ్మాయి ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారా?
మేమిద్దరం మేము ఒక బాబు మేడం ఇప్పుడు.
ఒక బాబున్నాడు, పెళ్ళయి కొన్ని సంవత్సరాలు అవుతుంది, మీ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలే అయినా కూడా ఒక ఆంటీ పరిచయం అయింది.
కానీ మేము వాళ్ళతో కలిసి ఉండలేదు ఇప్పుడు నేను.
ఎలా పరిచయం అయింది? మీరు ఏ వర్క్ చేయట్లా, ఖాళీగా ఉన్నారు కాబట్టి ఎవరు ఆంటీ ఎదురుగా దొరికిందా? ఎలా ఆవిడతో మీకు ఎట్లా పరిచయం?
ఒకరోజు సూపర్ మార్కెట్కి వెళ్ళాను మేడం ఈవినింగ్. అక్కడ సంతూర్ సోప్ ఒకటే ఉంది మేడం. నేను తీసుకున్నాను. ఆవిడ కూడా అక్కడికే వచ్చింది. ఏం కావాలంటే సంతూర్ సోప్ కావాలని చెప్పింది మేడం. నేను ఇచ్చేసాను. నేను లైఫ్ బాయ్ తీసుకున్నా. అప్పుడు అక్కడ కలిసింది మేడం మా ఇద్దరికి.
ఒపీనియన్స్ యాడ్ల యాడ్కి సంబంధించి మీరు ఒపీనియన్స్ కలుపుకున్నారు. మీరు లైఫ్ బాయ్, ఆవిడేమో సంతూర్ సోప్ ఆంటీ.
ఆ,
ఆ!
ఆ! నేను ఇంకా ఆవిడకి ఇచ్చేసాను మేడం సంతూర్ సబ్బు. నాకు చాలా ఇష్టం సంతూర్ సబ్బు.
త్యాగం బాగా త్యాగం చేశారు. ఓకే.
ఆవిడకి ఇచ్చేసా.
ఆ! ఓకే. సంతూర్ సోప్ ఇచ్చారు. ఆవిడెవరో ఎళ్ళిపోయింది. ఇంకా తర్వాత కంటిన్యూషన్ ఎలా వచ్చింది?
ఇంకా అక్కడి నుంచి మా కాన్వర్జేషన్ స్టార్ట్ అయింది. బయటకొచ్చాక అది ఇది మాట్లాడింది. నాకు అప్పటికి తెలీదు ఆవిడ కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ అని. ఆవిడ కూడా చాలా మంచిగా మాట్లాడింది మేడం.
ఆ!
కానీ నేను నిప్పు
ఆవిడ ఏజ్ ఎంతుంటుందండి?
హ్మ్.
ఆవిడ ఏజ్ ఎంతుంటది?
ఆవిడ ఏజ్ థర్టీ ఫైవ్, థర్టీ six అలా ఉంటుంది మేడం.
సరే చెప్పండి సార్. ఎంతకాలం నుంచి పరిచయం ఆవిడకి మీకు?
దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది మేడం.
త్రీ ఇయర్స్ నుంచి మీరు ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే ఎవరికీ తెలియదా?
అంటే ఒకసారి మా డ్యాడీ చూసారు మేడం.
ఆ! మీ డాడీ కాబట్టి మీకు సపోర్ట్‌గానే ఏదో తిట్టి పక్కన పెట్టుంటారు.
మా డ్యాడీ
విషయం బయటికి రానివ్వకుండా. ఆ కానిస్టేబుల్‌కి తెలీదా? ఆ ఆంటీ వాళ్ళ హస్బెండ్‌కి?
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే మా డ్యాడీకి చెప్పి నన్ను ఒక వన్ ఇయర్ అట్లా కలవనివ్వలేదు ఆంటీతో.
ఆ! ఓకే. కనీసం వ వాళ్ళేదో కాపురం నిలబెట్టుకోవడానికి మిమ్మల్ని ఏదో కట్ చేశారు. బానే ఉంది. వన్ ఇయర్ నుంచి దూరంగా ఉన్నారు. ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటి మీకు? ఇప్పటికి ఒక భార్య అయింది.
నాకు
ఒక ఆంటీ అయింది. ముగ్గురు, నలుగురు సఫర్ అయ్యారండి నా వల్ల అంటున్నారు. ఇంకా ఇద్దరెవరు? వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. ఏం చేస్తున్నారు?
ఆడు
ఇప్పుడైనా పని చేస్తున్నారా లేదా?
కానిస్టేబుల్ వాళ్ళ ఆవిడ నాకంటే రిలేషన్‌లో ముందు మా ఊరు ఎస్ఐతో ఉండింది మేడం రిలేషన్‌లో.
సరిపోయా. సరే ఆవిడ ఆల్రెడీ ఎస్ఐతో ఉండి మీతో పరిచయం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది ఆవిడకి?
ఆవిడ
మీరు నిజమే మాట్లాడుతున్నారా?
నిజంగా మాట్లాడుతున్నాను మేడం. యాక్చువల్‌గా అయితే ఏమైందంటే ఫస్ట్ నాకన్నా ముందు ఆయన రిలేషన్‌లో ఉంది.
ఆ!
మేమిద్దరం రిలేషన్‌లోకి వచ్చిన త్రీ ఇయర్స్‌లో నాకు వన్ ఇయర్ తర్వాత చెప్పిందనమాట. ఏది ఆ ఫోన్ కాంటాక్ట్స్ అవి చూస్తే అప్పుడు నేను వస్తాను సరే నన్ను పంపించేసింది ఇంట్లో నుంచి.
ఎస్ఐ వస్తున్నారని.
ఎస్ఐ వస్తున్నారండి.
ఆ!
ఎస్ఐ వస్తున్నారంటే నేను నార్మల్‌గా అనుకున్నా. అంటే వాళ్ళ ఆయన కానిస్టేబుల్ కదా! సో ఏదన్నా ఆహ్, ఇంకా కొలీగ్స్ కదా నార్మల్‌గా వస్తుంటారులే అన్నట్టుగా అనుకున్నా. కానీ నేను ఇంకా గోడ దూకి వెళ్ళిపోయా వాళ్ళ ఇంట్లో నుంచి.
ఆ!
తర్వాత తెలుసుకున్నా. ఇది మా ఫ్రెండ్స్ ద్వారా. ఇట్లా మా ఫ్రెండ్స్ చెప్పుకుంటా కదా మేడం. కొన్ని కొన్ని ఉంటాయి కదా!
అదేలెండి. ఆ!
అప్పుడు ఇట్లా ఆంటీతో రిలేషన్‌లో ఉన్నారా నేనంటే, అరే అంకుల్ రోజు వస్తాడురా నైటు. అది ఆయనకు కూడా తెలుసు. అయినా మీరిద్దరు కలిసి తిరుగుతున్నారని తెలుసు కదా! మరి నిన్నెట్లా ఒప్పుకున్నాడురా కానిస్టేబులు? ఆడేదో బిజినెస్ చేస్తున్నాడు నాకు అర్థమవుతుందని చెప్పి మా ఫ్రెండ్స్ అది ఇది అన్నారు. కానీ నేను పట్టించుకోలే.
ఓహో!
ఆవిడ నమ్మలేదు నేను. తర్వాత కూడా అడగలేదు అసలు.
అంటే మీతో రిలేషను, ఎస్ఐతో రిలేషను కానిస్టేబుల్‌కి తెలుసు అంటున్నారా మీరు?
ఆ! అంటే కానిస్టేబుల్‌కి తెలుసే కదా మేడం. మా డ్యాడీతో చెప్పి నన్ను ఆపిచ్చేసింది అప్పుడు.
నిన్ను ఆపిచ్చేసారు. నీ వల్ల ఇన్‌కమ్ ఏముంది వాళ్ళకి? వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలిగా. నువ్వు ఎంజాయ్ చేసావు తప్ప ఆవిడ నీ దగ్గర నుంచి ఆవిడకేమి రిలీఫ్ ఏమి రాలేదు కదా! నీతో ఎంజాయ్ చేయాల్సిన అవసరం, బిజినెస్ చేయాల్సిన అవసరం అతనికేముంది?
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.